పెద్దపల్లి జిల్లా చందపల్లిలో క్షుద్ర పూజల కలకలం సృష్టిస్తున్నాయి. గుట్టుచప్పుడు కాకుండా కార్యకలాపాలు కొనసాగిస్తూ గుప్త నిధుల కోసం చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ విషయాన్ని స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఆరుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు స్టేషన్ కు తరలించారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే పెద్దపల్లి జిల్లా చందపల్లి ఎస్ఆర్ఎస్పీ కెనాల్ పరిసర ప్రాంతాల్లో రాత్రికి రాత్రే ఓ గుడారం వెలిసింది. వారు గత రెండు రోజులుగా అర్ధరాత్రి పూజలు చేస్తూ వంటలు చేస్తున్నారంటూ ఈ తతంగంపై ఎవరికి అనుమానం రాకుండా చుట్టుపక్కల వారిని పిలిచి అన్నదానం చేశారట. ఈ అన్నం తిన్న వారికి వాంతులు, విరోచనాలు అవుతున్నాయని స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అయితే గుడారం వెలిసిన ప్రాంతంలో పెద్ద గొయ్యి ఉండడంతో అనుమానం వ్యక్తమవుతుంది. గుప్త నిధుల కోసమే క్షుద్ర పూజలు చేశారా అనే సందేహాలు కూడా తలెత్తుతున్నాయి.
ఈ కాలువ కింది పల్లె పదిహేను వాడి కిందకి వస్తా అన్న. ఇక్కడ ఏమైందని ఒక ప్లాట్ కొన్నారు వాళ్ళు, పెద్ద పిల్లట వాళ్ళది, సుభాష్ నగర్లో ఉంటుంది. ఆ ప్లాట్లో ఒక కవర్ వేసారు, ఆ ప్లాట్ ఎడల్పుతోని కవర్ వేసి ఇక్కడ కోళ్ళు పెంచుతాం అది పెంచుతాం అని చెప్పి అక్కడ ప్రజలను నమ్మించారు. ఇంటి పక్క వాళ్ళు అందరినీ నమ్మించి మూడు రోజుల సుందరలో ఒక ఒక ఓలు వేసారు నా మధ్యలో ఆ కవర్ లోపల తవ్వుకుంటా తవ్వుకుంటుండే నైటు ఒక ఆరుగురు మనుషులు వచ్చారు, ఒక లేడీసు ఐదుగురు మగోళ్ళు వచ్చి దాన్ని కూడిపోయారు. ఎందుకు గుడుపుతున్నామని మన వాళ్ళు పక్క పోయిన వాళ్ళు అందరూ పోయి నైట్ ఒకటిన్నర అవుతుంది ఆ ప్రాంతంలో, మీకేం పని ఈ టైంలో అని చెప్పి దొరకబెట్టే వరకు ఏముందని ఎటోళ్ళు అటు ఉరికారు. ఉరికి ఎక్కడోళ్ళు అక్కడ కింద పడిపోయారు. వర్షం పడుతుంటే స్లిప్ అయ్యి బండ్ల మీద కింద పడి దొరికారు. వాళ్ళని తలకాయ వలిగింది, దరి రక్తం వెళ్ళింది. మన వాళ్ళందరూ అక్కడ భయభ్రాంతులకు గురవుతారు. అక్కడ ఏమైనా ఒక ఐదు కొబ్బరికాయలు, గుమ్మడికాయ, ఇంకా వితౌట్ పూజ సామాగ్రి మొత్తం ఆ బొందల నుంచి వెళ్ళింది.
పరం పెడతామని గుడి చేసింది, అన్న భోజనం పెట్టింది, పొల్లగాండ్లందరినీ రమ్మన్నది. బాంచను కాళ్ళు మొక్కుతా మీరు అన్నం తినాలి, నా బంగారం చక్కెర కొండలు అన్నది అని రాత్రి అవి వచ్చి ఆ పొక్కదావి అందులో ఏమేసింది. ఒకటి బావుకు వచ్చారు, ఒకటిన్నర మాకు తెలిసింది. తెలిసినాక వీడికి వచ్చారు. వచ్చినాక మా వాళ్ళు వచ్చారు నలుగురు. వాళ్ళు ఎంతమంది ఉన్నారని భయపడ్డారు. భయపడ్డాక మా వాళ్ళు కొంచెం గట్ట దూరం పోయినాక అయితే బయటికి వెళ్ళారట. వెరికి బండ్లు పట్టుకుని అటోగోలు ఇటోగోలు ఊరుకుతే మా వాళ్ళు ఆయన దొరకబట్టారు. ముస్లిమ్స్ ఉన్నారు, తుర్కోళ్ళు, ఆమె వాళ్ళు ఎవరో మాకు తెలియదు. వచ్చేగో ఈ పని చేసారు. మా పిల్లలు ఉన్నారు, మేము అందరం మంచిగా ఉండాలి. ఇప్పటికి ముగ్గురు నలుగురు చనిపోయారు మా వాడకు.
మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా
మా దగ్గరికి రాలే, మేము దొరకబట్టింది ఆరుగురు.
కాదు, మీ దగ్గరకు వచ్చి బతిమలాడింది అన్నారు కదా ఒక.
ఇక్కడనే ఈయన్ని అన్నం పెట్టి పిల్లలు ఆడుకుంటారు, క్రికెట్ ఆడుకోగా బతిలాడి అన్నం తినమన్నదట పిల్లలను.
వాళ్ళు కొత్త వాళ్ళు అని మేము ఎందుకు తింటారు పిల్లలు అంటే బతిలాడిరట.
మా మనవలను మా మనవలు మనవరాళ్ళు మేము తినమంటే తినమన్నదట.
ఇగో మా ఈ బాబు కూడా.